హలో అందరికీ, ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెల్లం పాయసం. ఈ బెల్లం పాయసంని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చేలాగా చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. చూడండి, ఈ బెల్లం పాయసంని చూస్తుంటే నోరూరిపోతుంది కదా. మరి ఈ బెల్లం పాయసంని చాలా సింపుల్గా ఇలా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. అందరికీ కూడా న్యూ ఇయర్ శుభాకాంక్షలు అండి. ఇలా న్యూ ఇయర్కి ఇలా ఉదయాన్నే స్వీట్ చేసుకొని తింటుంటే ఎంత బాగుంటుందండి. ఆ టేస్ట్ అనేది సూపర్గా కూడా ఉంటుంది కదండి. మరి లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. దానిలోకి వన్ గ్లాస్ వరకు రైస్ని కూడా వేసుకోండి. మనకి పాయసం అనేది చేస్తున్నప్పుడు రైస్ని ఇలా డైరెక్ట్గా తీసుకుంటే మనకి పాయసం అనేది అంత బాగుండదండి. ఇలా మిక్సీకి వేసుకొని తీసుకుంటేనే మనకి పాయసం అనేది చాలా గుజ్జు గుజ్జుగా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి వేసుకొని దీనిలో వాటర్ వేసుకొని ఈ రైస్ని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఆ వాటర్ తీసేసి దీనిలో ఫ్రెష్గా ఉన్న వాటర్ వేసుకొని ఈ రైస్ని హాఫ్ అన్ అవర్ పాటు బాగా నానబెట్టండి. ఇప్పుడు ఒక బౌల్లోకి టూ స్పూన్స్ వరకు సగ్గుబియ్యంని తీసుకొని దీనిని కూడా శుభ్రంగా వాష్ చేసుకొని దీనిలో ఫ్రెష్గా ఉన్న వాటర్ వేసుకొని దీనిని కూడా నానబెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న రైస్ని స్టవ్ పైన పెట్టేసి దీనిని బాగా ఉడికించండి. మనకి రైస్ అనేది ఉడికేలోగా ఇక్కడ నేను హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకొని ఇలా బాగా మరిగించేసుకొని తీసుకొని పక్కన ఉంచుకున్నానండి. చూడండి, రైస్ అనేది మనకి ఇలా చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. ఒకటి పట్టుకొని చూస్తే ఇలా సాఫ్ట్గా ఉడికిపోయినప్పుడు మనకి రైస్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్లు తెలుస్తుందండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ రైస్ని మరొక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఉడికించండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యంని కూడా వేసుకొని మరొకసారి ఇలా బాగా కలపండి. ఇలా సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత సగ్గుబియ్యం అనేది మనకి ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి మరొక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఉడికించండి. చూడండి, మనకి సగ్గుబియ్యం అనేది కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ రైస్ అనేది అడుగంటకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పాయసంని బాగా ఉడికించండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కాచి చల్లార్చి ఉంచుకున్న పాలు ఏవైతే ఉన్నాయో దాన్ని కూడా దీనిలో వేసుకోండి. నేను ఇక్కడ పాలు అలాగే కొంచెం వాటర్ని కూడా తీసుకున్నానండి. మీకు కావాలనుకుంటే అచ్చంగా పాలు వేసుకొనైనా ఈ పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా పాలు వేసుకున్న తర్వాత ఈ పాలల్లో రైస్ని మరొక నాలుగైదు నిమిషాల పాటు బాగా ఉడికించండి.
ఇప్పుడు దీనిలోకి వన్ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకొని మరొకసారి బాగా కలపండి. ఈ యాలకుల ఫ్లేవర్ అనేది ఈ పాయసంలో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి పాయసం అనేది ఉడికేలోగా మరొక వైపు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకోండి. దానిలోకి వన్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి బాగా కరిగిన తర్వాత దీనిలో డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. ఇక్కడ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ డ్రై ఫ్రూట్స్ని బాగా ఫ్రై అవ్వనివ్వండి. డ్రై ఫ్రూట్స్ అనేవి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కన ఉంచేయండి. చూడండి, మనకి డ్రై ఫ్రూట్స్ అనేది వేగేలోగా మనకి పాయసం అనేది ఇలా బాగా చిక్కపడిన తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని దీనిలోకి బెల్లం తురుముని కూడా యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న వన్ గ్లాస్ రైస్కి ఇక్కడ నేనైతే టూ అండ్ హాఫ్ గ్లా స్పూన్స్ వరకు టూ అండ్ హాఫ్ కప్స్ వరకు బెల్లం తురుముని కూడా వేసుకుంటున్నానండి. స్వీట్నెస్ కొంచెం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే త్రీ కప్స్ వరకు బెల్లంని యాడ్ చేసుకోండి. అప్పుడు మనకి స్వీట్ అనేది చాలా పర్ఫెక్ట్గా కూడా సరిపోతుందండి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా బెల్లం కరిగేంత వరకు దీనిని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పాయసం అనేది మనకి అడుగంటకుండా ఇలా కలుపుకుంటూ ఉండండి. మనకి పాయసం ఎప్పుడైనా చేసుకునేటప్పుడు ఇలా మందపాటి గిన్నె ఉన్నప్పుడే తీసుకోండి, లేకపోతే మనకి పాయసం అనేది అడుగంటే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలా మందంగా ఉన్న గిన్నె తీసుకొని చేసుకుంటే మనకి పాయసం అనేది చాలా పర్ఫెక్ట్గా కూడా వస్తుందండి. ఇలా బెల్లం కరిగేంత వరకు దీనిని రెండు మూడు నిమిషాలకు ఒకసారి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దీనిని బాగా ఉడికించండి. చూడండి, మనకి పాయసం అనేది ఉడుకుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ అనేది అసలు అద్భుతంగా ఉంటుందండి. అలానే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు బెల్లం వేసుకున్న తర్వాత మరొక రెండు నిమిషాల పాటు బాగా ఉడికించండి. చూడండి, మనకి పాయసం అనేది ఇలా బాగా చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చండి, కానీ నెయ్యి అనేది వేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ పాయసంని మరొక రెండు నిమిషాల పాటు దగ్గర పడేంత వరకు బాగా ఉడికించండి. పాయసం అనేది పూర్తిగా ఇలాగ దగ్గర పడిన తర్వాత దీనిలోకి మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మరొకసారి ఇలా బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. పాయసం అనేది మనకి ఇలా కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటేనే చల్లారిన తర్వాత గట్టి పడకుండా చాలా చాలా బాగుంటుందండి. చూడండి, మనకి ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే పాయసం అనేది రెడీ అయిపోయిందండి. ఇలా రెడీ అయిన ఈ పాయసంని స్టవ్ నుంచి పక్కకు దించేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడిగా కానివ్వండి, అలానే చల్లారిన తర్వాత కూడా దీన్ని సర్వ్ చేసుకొని తీసుకుంటే ఆ టేస్ట్ అనేది ఎంత బాగుంటుందండి. న్యూ ఇయర్ రోజు ఇలా వేడివేడిగా స్వీట్ చేసుకొని తింటుంటే ఆ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ కూడా న్యూ ఇయర్ శుభాకాంక్షలు అండి. Thanks for watching.